శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని చెప్పినా వినలేదు. ఎందుకంటే మూర్ఖులని ఎవరిని అంటారంటే, శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి వివరించినా వినలేదు. ఏం వివరించినా అంటే, మరియు మహాభారతం జరిగినట్లు హనుమంతుడు రావణుడికి వివరించిన కానీ అహంకారం కారణంగా అతను కూడా వినలేదు. చివరికి అతను లంక దహనానికి చూడవలసి వచ్చింది. ముఖ్యంగా మూర్ఖులు అవ్వటానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనలో ఉన్న అహంకారం. భగవద్గీత ఏం చెప్తుందంటే మనిషిలో ఉన్న అహంకారం అనేది తీసివేయాలి, తొలగించాలి. అహంకారం వల్ల మనిషి తన పతనాన్ని తానే ఒక మొదటి మెట్టు వేసుకున్న వాడవుతాడు. అలా తను రోజు రోజు తనలో ఉన్న లోపాలన్నీ వెలికి తీస్తూ ఒక మూర్ఖుడిలాగా తయారవుతాడు. ఎవరు చెప్పినా వినకుండా, మంచి చెడులు అనేది ఆలోచించకుండా మూర్ఖుని లక్షణం వల్ల అతను తనని తాను మోసం చేసుకుంటాడు. అతను చేసే కర్మల వల్ల అతను తన కర్మని తను మోసం చేసుకున్నవాడు అవుతాడు. సో అహంకారం మోసం ద్వారా జీవితంలో ఎవరినైనా మోసం చేయడం ద్వారా పొందినది ఏదైనా సరే, అది సంపద కానీ, పదవి కానీ, స్థానం కానీ, డబ్బు కానీ, లేదా సమాజంలో పలుకుబడి కానీ శాపానికి గురవుతాము మరియు మనమే నాశనం అవుతాము. ఇలా జరగకూడదంటే కొన్ని ఎథిక్స్ అనేది ఉండాలి. అందుకనే భగవద్గీతలో మనం రోజు చదవటం వల్ల అవి మనం నేర్చుకోగలుగుతాము. అలాగే లెసన్స్ అనేది మనం నేర్చుకోవాలి. Sorry for background noise video. Thank you for watching.